హాయ్ హలో అండి, కాకరకాయలతో నేను ఇలా ట్రై చేశాను. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. సో ముందుగా కాకరకాయలు తీసుకొని ఇలా రింగ్స్ లాగా కట్ చేసుకోవాలి. చాలా పలుచగా తిన్న రింగ్స్ లాగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేయాలి. కాకరకాయ ముక్కల్ని ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేయాలన్నమాట. ఇందులోకి మనం ఒక సగం నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని వాటర్లో బాగా నానబెట్టి ఆ జ్యూస్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఆ జ్యూస్ని మనం బాండీలో యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు రసం పోయడం వల్ల కాకరకాయ ముక్కల్లో నుంచి వచ్చే చేదంతా పోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో వేసుకునేందుకు కారాన్ని ముందుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక జార్ తీసుకొని టూ స్పూన్స్ కారం, ఒక స్పూను కొబ్బరి పొడి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, పుట్నాలు, టేస్ట్కి సరిపడా సాల్ట్ అన్నీ వేసి మిక్సీ పట్టి పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. చింతపండు జ్యూస్ని ముక్కలని పీల్చేసుకున్నాయి. ఈ టైంలో కారం వేసేసి ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేయాలి. అంతే, కాకరకాయ కారం రెడీ. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి.